తధాస్తు దేవతల 6వ శ్లోకం. ఏకం చక్రం వర్తతే ద్వాదశారం షణ్ణాభీకాక్షమృతస్య ధారణం యస్మిన్ దేవా అధివిశ్వే విషక్త తావస్వినౌ ముంచతం మాం విషీదతం. 12 రాసులు, 12 ఆకులు, 6 ఋతువులు, 6 సుడులు, సంవత్సరం ఒకే ఇరుసుగా ఉన్న కాలచక్రం అది వర్తించుతున్నది. అంటే గుండ్రంగా తిరుగుతోంది. ఈ చక్రం అంచుల్లో దేవతలు అందరూ అధిష్ఠించి ఉంటారు. అటువంటి దేవతలైన అశ్విని దేవతలారా, తథాస్తు దేవతలారా, నేను ఈ సంసార చక్రంలో దుఃఖంతో బాధపడుతున్నాను కనుక ఈ కాలచక్రం బారి నుండి నన్ను విముక్తిని చెయ్యండి. సమయంలో, ఉషోదయంలో ఈ శ్లోకాలు చదివితే మీకు అశ్విని దేవతలు తథాస్తు దేవతలు తథాస్తు అంటారమ్మా.